వాతావరణం చూస్తుంటే ఇంకా చలికాలం స్టార్ట్ అయిపోయినట్టే అనుకోవచ్చు. వర్షాలు పడుతున్నాయి, చలి పెడుతుంది. సో ఏదో కుండలు చూపించుకుంటా <laughs> వాతావరణం గురించి, చలికాలం గురించి మాట్లాడుతున్నా అనుకోకండి. సో చలికాలం వచ్చిందంటే మనకి దోమలు కూడా స్టార్ట్ అవుతాయి. వర్షాకాలం తర్వాత అయినా కూడా ఫ్యాన్ వేసుకుందామంటేనేమో చలి పెడుతుంది, బంద్ చేద్దామంటేనేమో దోమలు ఊరుకోవు. సో వీటన్నింటి నుండి మనం ఎక్కువగా ఎస్కేప్ కావడానికి ఆల్ అవుట్, గుడ్ నైట్స్ ఇవన్నీ యూజ్ చేస్తాం కదా. సో అవన్నీ కొంచెం కెమికల్ కాబట్టి అది అంత మనకి మంచిది కాకపోవచ్చు. ఇవన్నీ ఏం లేకముందైతే మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక గమాలలా బొగ్గులు తీసుకొని, అంటే ఇట్లా మనం కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఆ బొగ్గులు తీసుకొని దాంట్లో వేపాకు అది అట్లాంటివన్నీ వేసి పొగ పెట్టేదన్నమాట ఇంట్లో మా అమ్మ. లేదు అని అంటే బీడీలు చేస్తారు చూడండి, మోతుగాకు, ఆ బీడీల ఆకుతోటి పొగ పెట్టేది దోమలు పోవడానికి. మా అమ్మనే కాదు, పల్లెటూర్లలో అందరు అమ్మలు కూడా అట్లనే చేసేది చిన్నప్పుడు ఎక్కువగా. ఆ తర్వాత ఈ గుడ్ నైట్స్ ఇవన్నీ వచ్చినాయి. సో మా చెల్లె ఇదైతే నాకు వీడియో షేర్ చేసింది, నీ ఛానల్లో అప్లోడ్ చేసుకో అని చెప్పేసి. మా చెల్లె దగ్గర నార్మల్గా ఎవరి ఇంట్లో అయినా కానీ ఇట్లా బోనం కుండలు, దేవుడికి పూజించిన కుండలు ఉంటాయి కదా, చెల్లె కొంచెం కుండలు పగిలిపోయినాయి పక్కన ఉన్నాయి, వాటితోటి ఇట్లా చేసిందనమాట. ఒకటేసారి పెడితే మొత్తం పొగలేస్తుంది, మళ్ళీ తర్వాత కొంచెం డోర్స్ తీసినా అవి వస్తాయి కదా అని కొంచెం కొంచెం పొగస్తూ ఉంటాయి దోమలు బయటికి వెళ్ళిపోవడానికి అని చెప్పేసి ఒక పాత కుండలో బొగ్గులన్నీ వేసేసి మంచిగా వేపాకులేసి ఒక చిన్న ఈ కుండ పాడైన కుండకి పక్కన పెట్టిన దానికి చిన్నగా హోల్ చేసి దీనిపైన పెట్టింది. ఇప్పుడు మనకి ఏమవుతుందంటే బొగ్గులు తొందరగా జల్లారిపోవు, ఆకు పచ్చి ఉన్నది కాబట్టి కొంచెం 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 పొగస్తూ ఉంటుంది, దోమలు బయటికి వెళ్ళిపోతాయి. ఎక్కువగా పొగస్తే కూడా మనం ఉండడానికి ఇబ్బంది పడతాం కదా, ఊపిరాడనట్టు అనిపిస్తుంది. సో మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఈ వీడియో అంటే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అందరికీ. సో కెమికల్స్ కంటే ఇవి బెస్ట్ కదా. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఎట్లా ఉంది కామెంట్ చేయండి.